Hi అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. చూసారా మన ఒంగోలులో మంచు ఎలా పడుతుందో? టైం అయితే 8:30 అండి. 8:30కి కూడా ఎంత చల్లగా ఉందో వాతావరణం. మా పిల్లలు స్కూల్కి కూడా రెడీ అవుతున్నారంటే 8:30 అవుతున్నట్లే కదా టైం. మరి 8:30కి కూడా మంచు చూసారా ఎలా ఉందో? ఇద్దండి, మా పింకీ అయితే స్కూల్కి రెడీ అయిపోతుందండి. ఎండాకాలం ఎండ అదిరిపోతుంది, చలికాలం చలి అదిరిపోతుందండి. మా పాప ఎక్స్ప్రెషన్స్ చూడండి నేను మాట్లాడుతుంటే, జడ వెయ్యవే త్వరగా అని అర్థం. మా పాప అయితే స్కూల్కి రెడీ అయిపోయింది, వెళ్తుందండి. చూసారా మంచు ఇంకా పడుతుంది. మా పాప వెళ్తుంది 8:40కి. 8:40కి కూడా చల్లగా ఉందండి మన ఒంగోలులో. మా బుజ్జి తల్లి బ్యాగ్ అయితే జిప్ అయితే వచ్చేసింది. వాళ్ళ డాడీ నిన్న వేయించారండి బ్యాగ్కి జిప్పు. Bye Pinky bye. మా పాప మొత్తానికి స్కూల్కి వెళ్ళిపోయింది. ఇక మా తేజుగాడు కూడా స్కూల్కి వెళ్తున్నాడండి. సైకిల్ మీద మా బాబు వెళ్ళేది స్కూల్కి. ఇంకా వాళ్ళు వెళ్ళడంతోనే నేనైతే గేటు వేసేసుకొని తాళాలు వేసేసుకుంటానండి. రోజులు బాగలేవు. చూసారు కదా ప్రకాశం జిల్లాలో ఎలా జరిగిందో. వాడెవడో నీళ్ళల్లో వేసి వాళ్ళ వైఫ్ని ఉడకబెట్టేశాడంటండి, దుర్మార్గుడు. ఫైనల్గా మా తేజుగాడు వెళ్ళిపోతున్నాడు స్కూల్కి. ఒక్క నిమిషం మేడపైకి వెళ్ళి ఒక వ్యూ అయితే చూద్దాం, చుట్టూ మంచు వాతావరణాన్ని.
బా ట్రాఫిక్ చూడండి ఎంత ఉందో. మార్నింగ్ టైము ఎంతైనా ట్రాఫిక్ ఎక్కువే కదా, పైగా రైల్వే రోడ్డు. వామ్మో, ఎన్ని ఆటోలో చూడండి వరుస పెట్టి వచ్చేస్తున్నాయండి. గ్యాప్ ఉంటే కాదు. మరి ఇలాంటి రద్దీ రోడ్లకి పిల్లల్ని టూ వీలర్లు ఇచ్చి వదులుతున్నారండి. మొన్న అయితే ఇద్దండి ఈ స్పాట్లో అయితే చిన్నపిల్లోడేనండి, మైనర్ మేజర్ కూడా కాదు, బండి తీసుకొచ్చి గుద్దేశాడు ఒక కార్కి. ఆ రోజున పెద్ద గొడవ అయితే జరిగింది కూడా ఈ స్పాట్లో, డివైడర్కి గ్యాప్లో. మరి పిల్లల్ని టూ వీలర్లు ఇచ్చి పంపించకండి. మరి టూ వీలర్లు ఇచ్చి పిల్లల్ని అయితే పంపిస్తున్నారండి. వాళ్ళని చూసి మా తేజుగాడు కూడా అడుగుతుంటాడండి, స్కూటీ ఇవ్వమని, టూ వీలర్ ఇవ్వమని, ఇప్పటి నుంచే గేర్ బండి నేర్పించమని. స్కూటీ ఇవ్వడమే ఎక్కువ, ఇంకా గేర్ బండి కూడా అడుగుతున్నాడు మా ఓడైతే వాళ్ళ ఫ్రెండ్స్ని చూసి. అట్లా ఇచ్చి పంపిస్తున్నారు తల్లిదండ్రులు. చూశారు కదా ట్రాఫిక్ ఎలా ఉందో ఎర్లీ మార్నింగ్. మంచు కూడా ఇంకా పడుతూనే ఉంది. ఎండాకాలం ఎండ అదిరిపోతుంది, మంచు కాలం మంచు అదిరిపోతుంది. పిల్లలేమో ఇప్పుడు చెబితే వినే రకంగా అయితే లేరు. ఏం చేయాలి? దొండి ఫైనల్గా మా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇక నేనైతే ఇంకొక టీ తాగాల్సిందే. ఎర్లీ మార్నింగ్ తాగుతాను, కానీ వాళ్ళు వెళ్ళాక ఇంకొక టీ తాగితే కానీ ఉంటుందిగా లేడీస్కి, ఎప్పుడూ ఉండే పనులే. అవన్నీ చేయాలంటే కొంచెం తలనొప్పి తగ్గాలి, ఎనర్జీ ఉండాలి. టీ అయితే ఎర్లీ మార్నింగ్ పెట్టేసుకుంటా ఇంకొకటి ఎక్స్ట్రా. ఇంకా అవి వాళ్ళు వెళ్ళాక తాగుతానండి నేనైతే. ఇంకొక ట్రిప్ పడితే కానీ హాయిగా ఉండదు.
నేనైతే గేటుకి తాళం పెట్టేసుకుంటానండి. చూస్తున్నారు కదా బయట ఎలా ఉందో సమాజం. మొన్న ప్రకాశం జిల్లాలో వాళ్ళ వైఫ్ ఆయనకి ఏదైనా వాళ్ళ వైఫ్ నుండి ప్రాబ్లం ఉంటే వాళ్ళ తల్లిదండ్రులకు అప్పచెప్పచ్చు కదండి ఆ అమ్మాయిని. ఏముందో ఆ పెద్దవాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి చెప్పచ్చు కదా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే. వాడి పాటికి వాడు అమ్మాయిని చంపేసి ఇంట్లోనే ఉడకబెట్టేసి ఎండబెట్టి ఏదో నదిలో కలిపేశాడంట. మరి టాపిక్ పూర్తిగా అయితే నేను వినలేదు. నాకు అలాంటివంటేనే భయం అండి వినాలంటే. మరి లేడీస్ పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా జాగ్రత్తగా ఆ లేడీస్ని కాపాడుకుంటూ రావాల్సిందేనా? వాడికి ఏ హక్కు ఉందండి? మ్యారేజ్ చేసి పంపించినప్పుడు నువ్వు ఎలా తీసుకెళ్ళావో అలా నీకు వద్దకపోతే ఆ అమ్మాయి అలానే తీసుకువెళ్ళి వదలాలి వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర. వాడి ఇష్ట ప్రకారం చేసేస్తే వాడిని కూడా ఈ జాయింట్లు ఉంటాయి కదా చేతులు జాయింట్ల వరకు వాడిని కోసేసి వాడి జాయింట్లు వాడికే కోసేసి చేతులు కానీ కాళ్ళు కానీ వాడి ముందే ఉడకబెట్టి వాడి ముందే ఎండబెట్టి పౌడర్ చేసి కలిపేయాలండి. ఎద్దవ ఇట్లా ఉన్నారు. మరి ఇంట్లో లేడీస్ తలుపులు తాళాలు వేసుకోకుండా ఎందుకుంటారు చెప్పండి? చీటికి మాటికి తాళం వేసేసుకుంటూనే ఉంటాము మాలాంటి లేడీస్, సెన్సిటివ్ లేడీస్ అయితే. నేనైతే వీడియో మొత్తం పూర్తిగా లోడి చూడలేదండి, పై పైన వింటాను, ఇలాంటివి కట్ చేసేస్తాను. కానీ అదే తపన, ఏం జరిగిందో వినాలి, ఏం జరిగిందో వినాలి అంటే మన ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉంటారు కదా, మరి మనము లేడీసే కదా. ఇలా భయపెడుతుంటే బయట కొంతమంది మగవాళ్ళు ఎలా అండి సేఫ్టీగా ఉండేది? ధైర్యంగా ఆడపిల్లలుని పెంచుకోవాలన్నా ధైర్యం చాలట్లేదు. చూడండి, పెద్ద పెద్ద లేడీస్ని, మ్యారేజ్ అయిన లేడీస్ని, పెద్ద పెద్ద వాళ్ళనే వాళ్ళు చంపి బొంద పెడుతుంటే మరి చిన్నపిల్లల్ని కాపాడుకున్నట్టు పెద్ద వాళ్ళని కూడా కాపాడుకుంటూ రావాల్సిందే. ఇంకేంటండి సంగతులు? అలాంటి టాపిక్లు వద్దులేండి, మాట్లాడదామని ఉంటుంది కానీ నాకైతే ధైర్యం చాలదండి ఇలాంటివి మాట్లాడడానికి. ఎనీవే, ప్రతి ఒక్కరు కూడా లేడీస్ని గౌరవించే పనైతే, లేడీస్ని జాగ్రత్తగా వాళ్ళ తల్లిదండ్రులు ఎలా చూసుకున్నారో అలా చూసుకునే పనైతేనే మ్యారేజ్లు చేసుకోండి బాబు. మీ ఇష్ట ప్రకారం చేసేసుకొని 4 రోజులు బంగారం బుజ్జి అంటూ 4 రోజులు చంపి బొంద పెడితే లేడీసు బతకాలి కదండి. కొంచెం ఆలోచించండి. సమాజం మగవాళ్ళ చేతిలో కూడా ఉంది ఎక్కువ శాతం. మరి లేడీస్ని కొంచెం కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి, కొంచెం కాపాడండి.
ఓకే అండి, ఫైనల్గా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. Please support me.